ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృషభ రాశి వారి గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాలచక్రం తిరుగుతుంది. మనిషి జీవితంలో ఎదురయ్యే మార్పులు వెనుక ఉన్న కారణాలు అంతుపట్టని శక్తుల పని. కానీ కొంతమంది జన్మతోనే అదృష్టవంతులు. దేవతలు అక్షరాల వారిని రక్షిస్తూనే ఉంటారు. అలా దేవతల దృష్టి పడిన రాశులలో వృషభ రాశి ఒకటి. జూన్ 6, 7, 8 తేదీలలో ఈ రాశి వారిపై శక్తివంతమైన ఆధ్యాత్మిక దయ ప్రవహించబోతుంది. ఇది కేవలం జ్యోతిష్య పునాది మాత్రమే కాదు, మన పునర్జన్మ ఫలితాల ప్రభావం కూడా. ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ 3 రోజుల్లో వృషభ రాశి వారికి ఏం జరగబోతుంది, వారి హృదయాలలో ఏ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, దేవతలు వారికి ఇచ్చే సంకేతాలు ఏమిటి, జీవితాన్ని మలుపు తిప్పే సంఘటనలు ఏవి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమశివాయ అనే కామెంట్ చేయండి. వృషభము అంటే భూమితత్వానికి ప్రతీక. వృషభ రాశి వారు అంటే స్థిరత, సహన శక్తి, ధైర్యం, నిజాయితీకి నిలువెత్తు రూపం. వీరు నిదానంగా ఆలోచిస్తారు, కానీ ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఎంతటి కొండనైనా కదిలించగలరు. వీరికి భౌతిక ఆనందాల మీద ఆశ ఉంటుంది, కానీ అదే సమయంలో ఆధ్యాత్మికతకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వైదికంగా దీనిని గమనిస్తే ఈ రాశివారు శుక్రుని ఆధిపత్యం గలవారు. అందుకే వీరికి అందం, సంగీతం, ప్రేమ, సంపదతోనూ స్నేహం ఉంటుంది. ఇప్పుడు ఆ శాంతి స్వభావం మీ మీద జూన్ నెల ఆరంభములో వెలుగుపడి మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు ఆహ్వానం పలుకుతుంది. ఆర్థిక పరంగా చూస్తే వృషభ రాశి వారికి ఈ 3 రోజులు అత్యంత ఆశాజనకమైనవి. ముఖ్యముగా జూన్ 6న ఆకస్మిక ధనప్రాప్తి అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా మర్చిపోయిన అప్పును తీర్చవచ్చు. దూరపు బంధువుల నుండి ఏదైనా విలువైన బహుమతి రావచ్చు. దీనికి కారణం గురు అనుగ్రహ ప్రభావంగా చెప్పవచ్చు. కానీ మనం గ్రహణ విశ్లేషణ కాకుండా ఆధ్యాత్మిక కోణంలో చూస్తే మీరు గతములో చేసిన ధర్మపుణ్యాల ఫలితముగా ఈ సంపద మీకు వచ్చేదిగా భావించాలి. ఉద్యోగ వ్యాపార పరంగా చూస్తే ఈ సమయం వృషభ రాశి వారికి అవకాశాల ద్వారాలు తెరిచే కాలంగా చెప్పాలి. ముఖ్యంగా ఉద్యోగములో ఉన్నవారికి ప్రయోజనకరమైన నిర్ణయాలు వెలువడతాయి. మీరు అనుకున్న దానికంటే ముందే ప్రమోషన్స్, బాధ్యతల మార్పు వంటి విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు వస్తాయి. ఈ 3 రోజులు మీరు తీసుకునే చిన్న నిర్ణయాలే మీ జీవితానికి పెద్ద మలుపుని ఇస్తాయి. ఉద్యోగపరంగా ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉండాలంటే మీరు ఏదైనా పని ప్రారంభానికి ముందే 3 సార్లు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక కుటుంబ విషయానికి వస్తే ఈ 6, 7, 8 తేదీలలో మీ ఇంట్లో మానసికంగా చాలా ప్రశాంతత ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి మాటలు, అనుబంధం, పరస్పర గౌరవం కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో మీ ఇంట్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ మంచి వార్తలతో ఆధ్యాత్మికంగాను మానసికంగాను సానుకూలతతో గాను నిండిన వారై ఉంటారు. కుటుంబ పరంగా ఎప్పుడూ ఈ విధంగా ఉండాలంటే ఇంట్లో దీపం వెలిగించి రోజుకోసారి విష్ణు సహస్రనామ పఠనము చేయండి. అదేవిధంగా తులసి వనము దగ్గర 2 నూనె దీపాలు వెలిగించండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఇటీవలే మీరు అనుభవించిన ఆరోగ్య సమస్యలు క్రమంగా తగ్గుతాయి. మానసిక ఒత్తిడి తొలగి శరీరానికి శక్తి రావటం మొదలవుతుంది. ఇది కేవలం వైద్య చికిత్స వల్ల మాత్రమే కాదు, మీరు జరిపే సత్కార్యాలు, భక్తితో చేసే ప్రార్థనలు దీని మూలాలుగా భావించాలి. ఆధ్యాత్మికత ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుందని ఈ సమయంలో స్పష్టమవుతుంది. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారంతో ప్రారంభించండి. శివాభిషేకం చేయడం వల్ల శరీరంలో ఉన్న అంతర్యామి శక్తులు చైతన్యం చెందుతాయి. మానసిక స్థిరత్వం విషయానికి వస్తే ఈ 6, 7, 8 తేదీలలో మీ మనసు ప్రశాంతతతో నిండిపోతుంది. గతంలో జరిగిన చేదు సంఘటనలు మీపై ప్రభావం చూపించకపోవచ్చు. ప్రతిరోజు 10 నిమిషాలు ధ్యానము చేయండి. అదేవిధముగా ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠనము చేయండి. ఇలా చేయడం వలన మీ మానసిక స్థిరత మెరుగుపడుతుంది. ఈ 3 రోజుల్లో దేవతల అనుగ్రహం సంపూర్ణంగా పొందాలంటే కొన్ని శక్తివంతమైన పూజా విధానాలు అనుసరించడం చాలా అవసరం. శివునికి జాజి పూలతో శివలింగార్చన చేయండి మరియు 11 రోజులు బిల్వపత్రాలు సమర్పించి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అదేవిధంగా దుర్గాదేవికి పసుపు కుంకుమతో పూజ చేసి తాంబూలం సమర్పించండి. మరియు లక్ష్మీదేవికి నారికేలముతో పూజ చేసి ఆలయములో చందనపు దీపం వెలిగించండి. ఈ 3 రోజులు మీరు చూసే, విని అనుభవించే ప్రతి సంఘటన ఒక సంకేతం. ఎవరో మీ జీవితంలోకి అడుగు పెడతారు. వాళ్ళ ద్వారా ఒక మంత్రం మీకు అందుతుంది. ఒక పుస్తకంలో ఒక పదం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. ఈ సంకేతము ద్వారా భగవంతుడు మీ జీవిత దిశను మార్చే ప్రయత్నం చేస్తుంటాడు. వాటిని గుర్తించండి. ఎవరైనా మీకు చెప్పిన స్నేహపూర్వక మాటల్ని చిన్నగా అంచనా వేయకండి. వృషభ రాశి వారి కోసం జూన్ 6, 7, 8 తేదీలు ఒక కొత్త శుభదిశకు నడిపించే కాలగమన దశలుగా చెప్పాలి. మీ భక్తి, మీ విశ్వాసం, మీలోని మంచితనం ఇవన్నీ కలిసొచ్చి శివానుగ్రహాన్ని మిమ్మల్ని చుట్టేస్తున్నాయి. ఇది మీ మార్గం స్పష్టం చేయడానికి వచ్చిన దేవతా సందేశం. భయం, అనిశ్చితి, దిగులులపై బలమైన ఆధ్యాత్మిక శక్తితో నిలబడండి. ధర్మో రక్షిత రక్షిత. మీరు ధర్మబద్ధంగా ఉంటే దైవం మీ వెన్నంటే ఉంటుంది.
ఈ 3 రోజులు మీ జీవితం మీద కొత్త కాంతి పడనుంది. ఈ కాంతిని మీ హృదయముతో స్వీకరించండి. జీవితం మీకు ఆనందాన్ని, శ్రేయస్సును, శాంతిని ప్రసాదించనుంది. శుభం భూయాత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ మన ఛానల్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్ను మొదటిసారిగా చూసినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.